ఏపీలో హాట్ సీట్లలో ఒకటి రాజమండ్రి రూరల్. ఇక్కడి నుంచి ఇద్దరు బలమైన నేతలు పోటీ పడుతున్నారు. టికెట్ని సాధించేందుకు ఎవరి ప్రయత్నాలు వారు చేస్తున్నారు. వరుసగా రెండుసార్లు గెలిచిన tdp సీనియర్ నేత gorantla butchaiah chowdary 2024లో కూడా తాను అక్కడి నుంచే పోటీ చేస్తానని పట్టుబట్టు కూర్చున్నారు. ఆయన ధీమా అలాంటిది. గోరంట్ల పోటీ చేస్తే విజయం ఖాయమని కూడా ఆయన అనుచరవర్గం అంటుంది. ఇక kandula durgesh janasena నుంచి పోటీకి అదే సీటు కోరుకుంటున్నారు. ఆయన 2019లో 23,000కు పైగా ఓట్లు సాధించారు. బలమైన నేతగా ఉన్నారు. ఈసారి తనదే ఆ సీటు అని ఆయన కూడా చెబుతున్నారు. tdp janasena పొత్తులో రాజమండ్రి రూరల్ అతిపెద్ద చిక్కుముడిగా మారిపోయింది. ఈ ఇద్దరు బలమైన నేతలే. రాజకీయంగా ఇద్దరు గట్టిగానే ఉన్నారు. ఎవరికి సీటు ఇవ్వాలన్నది అధినేతలకు పెద్ద పజిల్గా మారింది. దీనిపై tdp అధినేత చంద్రబాబు రాజీ ఫార్ములాను రూపొందించుకుంటున్నారు. ఇద్దరు నేతలు స్ట్రాంగ్గా ఉన్న నియోజకవర్గాల్లో ఏ ఒక్కరిని అసంతృప్తి పరచకుండా ఇద్దరికీ సీట్లు ఇవ్వాలన్నదే ఆ రాజీ ఫార్ములా. అయితే పక్కపక్కన నియోజకవర్గాల్లో సీట్లు ఇవ్వడం ద్వారా ఇద్దరిని పోటీ చేయించాలని డిసైడ్ అయ్యారని అంటున్నారు. నిడదవోలు సీటు ఇప్పుడు చర్చకు వస్తుంది. అక్కడి నుంచి ఎవరిని పోటీకి పెడితే బాగుంటుంది అన్నది కొత్త చర్చగా ముందుకు వస్తుంది. నిడదవోలులో కూడా janasena tdp కి విడిగా ఉమ్మడిగా బలం ఉంది. అలా రెండు సీట్లను కైవసం చేసుకోవచ్చు, ఇద్దరు అభ్యర్థులను గెలిపించుకోవచ్చు అన్నది ఈ రాజీ ఫార్ములా ఉద్దేశం. రాజమండ్రి రూరల్ ఒక్కటే కాదు, ఏపీలో janasena tdp కి బలం సమంగా ఉన్న ప్రతి నియోజకవర్గంలోనూ అమలు చేయడం ద్వారా పార్టీలో నేతల మధ్య విభేదాలు రాకుండా చూసుకోవాలని ఆలోచిస్తున్నారు అని అంటున్నారు. అయితే నిడదవోలులో ఎవరిని పోటీకి పెడతారు అన్నదే చూడాలి. ఇక janasena నేత కందుల దుర్గేష్ అనుచరులైతే తమ నేతకు రాజమండ్రి రూరల్ సీటే కావాలని పట్టుబడుతున్నారు. gorantla butchaiah chowdary కూడా అక్కడి నుంచే పోటీకి పట్టుబడుతున్నారు. మరి ఈ విషయంలో ఎవరో ఒకరు తగ్గితే గనుక ఇది మంచి రాజీ ఫార్ములాయే అవుతుంది.